మనం మంజు ఫ్యాషన్స్ లో latest collection చూస్తున్నామండి ఈ రోజు ఈ వీడియోలో. అక్కడ చిన్న గాంధీ బొమ్మ అంటారు, వన్ టౌన్ లో స్టీల్ బజార్ లో అన్నమాట. ఇక్కడ వచ్చేసి latest collection చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు మనం మంజు ఫ్యాషన్స్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు కూడా మనకి ఫెస్టివల్ సీజన్ సందర్భంగా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. ఇక్కడ వచ్చేసి అన్ని కూడా మంచి క్వాలిటీ అండ్ అలాగే మంచి బ్రాండెడ్ లో అయితే ఇస్తున్నారు. చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే, మంచి సూపర్ క్వాలిటీ వస్తుంది. సో ఈ రోజు అయితే మనము ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్న టాప్స్ అలాగే డ్రెస్సెస్ అయితే చూడబోతున్నాం. వీటితో పాటుగా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ వచ్చేసి మనము మంచి క్లాసీ కలర్ లో ఒక టాప్ అయితే చూస్తున్నామండి. క్వాలిటీ అయితే సూపర్ అండి క్వాలిటీ. అలాగే నెక్ వచ్చేసి మనకి ఆ ఇది రౌండ్ నెక్ వస్తుంది, కాలర్ నెక్. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి ఇలా ఉంటుందండి. టాప్ అయితే ఫ్రంట్ కట్ వస్తుంది, స్ట్రైట్ కట్ కూడా ఉంటుందండి సైడ్స్. ఇది కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. హ్యాండ్స్ కూడా చక్కగా మనకి మో చేతుల వరకు వస్తాయండి, నీట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి classy piece, L to double X L sizes అయితే అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేర్ టాప్ అయితే ఉంటుందండి. అసలు ఇదంతా కూడా చాలా వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది అండ్ చాలా క్లాసీగా ఉంటుంది. ఇలా ఉంటుంది, థ్రెడ్ వర్క్ బీట్స్ తో వచ్చిందండి. హ్యాండ్స్ కూడా మనకి చిన్న లేస్ అయితే ఇచ్చారు అండ్ అలాగే ఇలా స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. మంచి పింక్ కలర్ అండి. స్ట్రైట్ కట్ కి కూడా మనకి లేస్ వస్తుంది. చాలా బాగుందండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి ఈ టాప్ వచ్చేసి. మంచి పార్టీ వేర్ ఉంటుంది. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. చాలా బాగుంది, బయట ఇంకా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి కాలర్ నెక్ చూస్తున్నామండి. ఇది కూడా హ్యాండ్స్ మనకి మోచేతుల వరకే వస్తాయి, చక్కగా నీట్ గా ఉంటదండి. అది ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు త్రీ ఫోర్త్ వాడి వాడి ఉన్నాం కదా, అందుకని నేను మెన్షన్ చేస్తున్నాను. స్ట్రైట్ కట్ అయితే వస్తుంది. ఇక్కడ సైడ్స్ కట్స్ ఉండవండి. ఇది అంబ్రిల్లా టైప్ లో ఉంటుంది, ఎలైన్ అంటారు. ఇలా ఉంటుంది అనమాట. టోటల్ లుక్ అయితే మనకి చాలా బాగుంది. ఇది సింగిల్ కలర్ అండి, కలర్స్ అయితే ఉండవు. L to double X L size available. Cost వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు కొరియర్ పంపిస్తారు. నెక్స్ట్ మంచి కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఎవరికైనా బాగుంటదండి ఈ కలర్. అండ్ ఏంటంటే కల్నేత షేడ్ లాగా కనిపిస్తుంది చూసారా. మంచి ప్రీమియం క్వాలిటీస్ అయితే తీసుకొచ్చారండి. ఎప్పుడు కూడా మంచి క్వాలిటీస్ అయితే తీసుకొస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇంకా మెన్షన్ చేస్తున్నాను అంటే ప్రీమియం క్వాలిటీస్ అయితే తీసుకొచ్చేసారు. హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయండి, బ్రాండెడ్ వస్తాయి అన్ని కూడా. అలాగే రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి. Five seventy five rupees only అండి. ఇలా వస్తుంది టాప్ అయితే చాలా బాగుందండి. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా మంచి క్లాసీ కలర్ వస్తుంది అండ్ రేర్ కలర్ అని చెప్పాలి. సో చూడండి, ఎప్పుడు చూసి ఉండము, అంటే అంత బాగా చూసి ఉండం, ఎప్పుడో ఒకసారి మాత్రమే తగులుతూ ఉంటాయి ఇలాంటి కలర్స్. చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇదంతా కూడా ప్రింట్ అనుకుంటున్నారేమో, కాదండి. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది చూసారా. ఇదిగోండి, మనకి బార్డర్ లో కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి. Back and front two sides కూడా హెవీ వర్క్ అయితే వస్తుంది. సేమ్ ఇదే వర్క్ వెనక్కి కూడా ఉంటుందండి, బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది. ఒకసారి చూద్దాం.
ఇలా వస్తుంది. చాలా బాగుంది చూసారా? అండ్ రీజనబుల్ కాస్ట్ అండి, only six fifty rupees. L to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనం మంచి పింక్ కలర్లో చూస్తున్నామండి. వన్ సైడ్ నెక్ అయితే వస్తుంది. ఇది కూడా కాలర్ నెక్ టైప్లో ఉంటుందండి. దీన్ని అంగరక్షక ప్యాటర్న్ అంటారు. సో ఇలా ఉంటుందండి. పోట్లీ బటన్స్ కూడా వస్తాయి ఇక్కడ మనకి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి పోట్లీ బటన్స్ వస్తాయి. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. క్వాలిటీస్ చెప్పాను కదా, మంచి ప్రీమియం క్వాలిటీస్ అయితే వస్తున్నాయి. ఆ, ఇది వచ్చేసి మనకి L to three X L, triple X L వరకు కూడా ఉంటుంది. నెక్స్ట్ చూస్తున్నామండి. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ టైప్లో అయితే ఉంటుంది. క్వాలిటీ వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇది L to double X L sizes available అండి. మనకి ఫ్రంట్ వచ్చి ఇలా స్లిట్ వస్తుంది. బ్యాక్ లోపల వచ్చేసి మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట. ఇది కోట్ టైప్లో వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది. దీనికి వర్క్ చూసారు కదా, ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి, మంచి క్వాలిటీ అయితే ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, చాలా reasonable price. L to double X L size available. Next అండి, ఇది కూడా చాలా బాగుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇవి కాలర్ నెక్ వచ్చింది, ప్లస్ వచ్చి ఫ్రంట్ చూడండి డిఫరెంట్గా అయితే స్టిచ్చింగ్ వచ్చింది. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా మనకి ఇలా గ్రిప్ అయితే వస్తుందండి ఎలాస్టిక్తో. ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ లాంగ్ ఫ్రాక్ కూడా వచ్చిందండి, ఇట్లా లాంగ్ ఉంటుంది. మనకి ఫ్రంట్ స్ట్రైట్ కట్ లాగా వస్తుంది, ఫ్రంట్ కట్ వస్తుంది. స్ట్రైట్స్ వచ్చి ఎలైన్ అంటారు. సో ఇలా వచ్చేస్తుంది అనమాట, అంటే క్లోజ్గా ఉంటుంది, స్ట్రైట్ కట్స్ ఏమి ఉండవు. ఈ విధంగా ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి మనకి six seventy five rupees only అండి. Single colour available and L to double X L sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక క్లాసీ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా అసలు చాలా బాగుంది. స్టిచ్చింగ్ కూడా మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా స్లిట్ అయితే ఉంటుంది, ఇలా వస్తుంది. స్ట్రైట్ కట్ అండి ఇది, సైడ్స్ కట్స్ ఉంటాయి. అండ్ క్లాసీ కలర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి. మీకు ఇట్లా వస్తుందండి, లైట్ పింక్ అట్లా పీచ్ కలర్లో అట్లా వస్తుంది అనమాట. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వీటిలో L to double X L size అయితే అవైలబుల్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి, బ్రాండెడ్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. చాలా reasonable price, only five fifty. And next అండి, మనం లైట్ క్రీమ్ కలర్లో అట్లా చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా అయితే థ్రెడ్ వర్క్ అండ్ చిన్న చిన్న స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. అండ్ లోపల మనకి షో బటన్స్ కూడా ఎక్స్ట్రా ఇచ్చారండి. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తుంది, స్ట్రైట్ కట్ వస్తుంది. అండ్ సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అయితే ఉందండి దీని మీద. ఇట్లా వస్తుంది, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా వచ్చింది. కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది. మనకి క్రిస్మస్కి, జనవరి ఫస్ట్కి వాటికి చాలా బాగుంటుంది. టాప్ వచ్చేసి only seven fifty rupees, L to double X L available. Next చూస్తున్నామండి. ఇదైతే చాలా బాగుంది వర్క్. వి షేప్లో మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇలా ఉంటుందండి, చాలా నీట్గా ఉంది. ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా వస్తుందండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. అవును, హల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా బాగుంటుంది. సో ఇది నైరా కట్ వస్తుందండి. నైరా కట్ వచ్చేసి మనకి సైడ్స్ కూడా చక్కగా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇలా ఉంటుందండి థ్రెడ్ వర్క్ మీకు దగ్గరగా చూపిస్తున్నాను. చాలా నీట్ గా ఉంది. అండ్ క్వాలిటీస్ చెప్పాను కదా, ప్రీమియం క్వాలిటీస్ అయితే వస్తాయండి. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. మంచి పార్టీ వేర్ టాప్ వస్తుంది. ఇది చక్కగా మనకి పింక్ తో వాటితో పేరప్ చేసుకున్న బాగుంటుంది. Only eight hundred, L to double X L sizes available. Next చూస్తున్నామండి, మంచి కాలర్ నెక్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి మోచేతుల వరకు అట్లా వస్తాయి. చాలా బాగుంది. ఇది కూడా ఫ్రంట్ కట్ వచ్చింది. ఇలా స్లిట్ వస్తుంది అనమాట ఫ్రంట్. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ అండి. డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి. అసలు టాప్ అయితే ఎక్సలెంట్ అండి. ప్రీమియం క్వాలిటీ అండ్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. L to double X L sizes available. Cost వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇప్పుడు వచ్చేసి మనము త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇవేంటంటే మనకి వీ నెక్ వస్తుంది. ఇలా ఉంటుంది వీ నెక్. హ్యాండ్స్ వచ్చి ఇలా ఉంటాయి. సో ఇది ఇక్కత్ ప్యాటర్న్ ఆ టైప్ లో ఉందండి. చాలా బాగుంది కలర్ కూడా. వీటికి ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్ అండి. చాలా బాగుంది కదా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి.
Eleven
Eleven hundred rupees only. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ మాత్రం బాగున్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. దానిలో కూడా ఫైన్ క్వాలిటీ అన్నమాట. మీకు గుచ్చుకోవడం లాంటివి అలా ఏమీ ఉండవు. అసలు అది ఇది ఉల్లి పొట్టు షేడ్ లో చాలా డిఫరెంట్ గా ఉంది. విత్ లైనింగ్ తో వస్తుందండి. ఇలా ఉంటుంది. స్ట్రైట్ లైన్స్ కూడా వస్తాయి మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో. చాలా డిఫరెంట్ ఉందండి. చాలా బాగుంది. ఇది త్రీ పీస్ సెట్ మనకి L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది బాటమ్ ఇలా ఉంటుందండి. Only twelve hundred rupees. Courier facility కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు షిప్పింగ్ అయినా పంపిస్తారు. నెక్స్ట్ ఒక డిఫరెంట్ పీస్ అయితే చూస్తున్నామండి. బ్లాక్ లోనే మనకి వి షేప్ లో థ్రెడ్ వర్క్ తో అండ్ ఫ్లవర్ డిజైన్ తో చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఉంటుందండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. అసలు డిఫరెంట్ గా ఉంది. హ్యాండ్స్ కూడా ఇలా మనకి ఫ్రిల్స్ వస్తాయి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. దుపట్టా ఇది అండ్ బాటమ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. రెడీ టు వేర్ అండి. చక్కగా చాలా క్లాస్ గా ఉంది. L to double X L sizes available.
three X L అండి.
Three X L కూడా ఉంది ఇందులో. కాస్ట్ వచ్చేసి మనకి Twelve fifty rupees only అండి.
twelve.
ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము టూ పీస్ సెట్ చూస్తున్నామండి. మీకు ఏదైనా సరే వీడియోలో క్లియర్ గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూస్తే బెటర్ గా ఉంటుందండి. నేను ఎక్కువ కూడా చెప్పను, ఒక ఒక నిమిషంలోనే ముగించేస్తా ఒక డ్రెస్ గురించి. ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్యూర్ కాటన్ అండి. మంచి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఓన్లీ టూ పీస్ సెట్ ఇది. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుందండి.
ఈ వీడియోలో ఈ సీజన్లో కాటన్ ఏంటని అడగచ్చండి చాలా మంది.
అవును.
కానీ నాకు వారానికి వచ్చేటప్పుడు కనీసం ఏడు ఏడెనిమిది మంది కాటన్ కోసం వస్తున్నారు, వాటిల్లో కలెక్షన్ అడుగుతున్నారండి.
ఉమ్. ఓకే. ఉమ్. ఓకే.
అందుకని ఏంటంటే ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనం పార్టీ వేర్ చూపిస్తున్నాము, కాటన్ లో కూడా డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నాము.
ఓకే. సో
ఎందుకంటే ప్రతి వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మనం చెప్పలేము కాబట్టి వీడియో ద్వారా అయితే ఇది అందరికీ రీచ్ అవుతున్న ఉద్దేశంతోనే కాటన్ ప్లస్ పార్టీ వేర్ రెండు కలిపి చూపిస్తున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది వచ్చేసి నెక్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఉంటుందండి. ఇది ఒక కోట్ స్టైల్ అలా అనిపిస్తుంది అనమాట. వన్ సైడ్ నెక్ వస్తుంది. అండ్ మనకి ఏంటంటే ఇది కూడా ఇక్కడ చూడండి, చిన్న లేస్ అయితే ఇచ్చాడు. అది కూడా డబుల్ లేస్ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది టూ పీస్ సెట్ అండి మనకి.
Thousand fifty.
Thousand fifty rupees only అండి. ఇలా ఉంటుంది బాటమ్ వచ్చేసి. Two piece set pure cotton వస్తుంది. Only thousand rupees. L to double X L size available. Next అండి, కలర్ కూడా చాలా బాగుంది, కొత్తగా అనిపిస్తుంది ఈ పీస్ అయితే. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి రియాన్ కాటన్ ఆ టైప్ లో ఉంటుంది.
రియాన్ అండి ఇది.
రియానేనా? రియాన్ వస్తుంది. ఓకే మేడం, ఇది కాస్ట్ ఎంత madam?
సెవెన్ ఫిఫ్టీ అండి.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇది కూడా టూ పీస్ సెట్ అండి. ఇలా వస్తుంది. Only seven fifty rupees. L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనం కాటన్ లో చూస్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. నెక్ కూడా వీ నెక్ వచ్చిందండి. దీనికి వచ్చి మనకి బాటమ్ కి ఏదైతే ఫ్యాబ్రిక్ వస్తుందో అదే డిజైన్ తో మనకి పైన వీ నెక్ అయితే డిజైన్ చేశారు. బాటమ్ చూద్దాం ఇప్పుడు. ఇది బాటమ్ అండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. మేడం ఇప్పుడు కాటన్ ఎందుకు తీసుకొస్తున్నారంటే ఇది సమ్మర్ కాదు కదా.
నైన్ హండ్రెడ్. యాక్చువల్గా సమ్మర్ కాదండి, నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఉమ్.
యాక్చువల్గా సమ్మర్లో ఉన్న కొంచెం కొంచెం కలెక్షన్ మాకు ఇప్పుడు ఉన్నాయి.
ఉమ్.
కానీ వన్ వీక్ వచ్చేటప్పటికి at least seven eight customers వస్తున్నారు.
ఉహు.
అంటే వాళ్ళు ఇంకా సీ వాళ్ళకి సీజన్ అనేది సంబంధం లేదండి.
ఉమ్.
వాళ్ళు ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాటనే వాడతారు.
ఉహు.
సో వాళ్ళు ఆ ఫీల్కి అలవాటు పడిపోయి ఉన్నారు. రెండు అట్ the same time ఏంటంటే మాకు ఇందులో కొంచెం పార్టీ వేర్ లాగానే అడుగుతున్నారండి.
ఉమ్. ఉమ్.
సో మళ్ళీ సపరేట్ గా కాటన్ పెట్టే కన్నా కూడా ఇప్పుడు ఫెస్టివల్స్ అయినా వాళ్ళు ఇంకా కాటనే వేస్తారు.
ఉమ్. అవును.
ఇంకా సో ఏంటంటే వాళ్ళు వాళ్ళకు కూడా కన్వీనియంట్ గా ఉండాలి, వాళ్ళు కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది చూడాలన్న దాంతో ఈ వీడియోలో ఏంటంటే అన్ని types of fabrics, ఇటు party wear at the same time party wear లో కాటను, తర్వాత rayon, at the same time Chanderi, అట్లా అన్ని ఫ్యాబ్రిక్స్ టైప్స్ రిలేటెడ్ అని డ్రెస్సెస్ పెట్టాం అనమాట ఈసారి.
ఉమ్. ఉమ్. Okay, cotton అన్ని. um. ఉమ్. um. um. Okay ఓకే,
కాకపోతే ఈసారి వీడియోలో మాత్రం ఫ్యాబ్రిక్ మాత్రం ఖచ్చితంగా గమనించండి, ఎందుకంటే ప్రతిదీ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి.
చాలా బాగుంది. ఉమ్. అవును, క్వాలిటీస్ అయితే బాగున్నాయండి. సో ఇది కాస్ట్ ఎంత madam?
Nine hundred అండి.
Only nine hundred rupees. Next చూస్తున్నామండి, ఇది కూడా మంచి క్లాసిక్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఇలాంటివి చాలా రేర్ గా ఉంటాయండి నాకు తెలిసి. ఆనియన్ పింక్ లోనే అదొక డిఫరెంట్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి గ్లిటర్ తో వర్క్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ గా ఉంటుంది అండ్ క్లాస్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి L to double X L sizes available గా ఉన్నాయి. ఇది త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది బాటమ్. అండ్ మీకు వీడియోలో కన్నా బయట ఇంకా క్లాస్ గా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
లెవెన్ ఫిఫ్టీ అండి.
Eleven fifty rupees only. L to double X L sizes available. ఇది ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి.
త్రీ పీస్ సెట్ లోనే ఇప్పుడు మనం మంచి పార్టీ వేర్ చూస్తున్నామండి. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి లేస్ తో అయితే వచ్చింది. ఇదంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ తో లేస్ వచ్చింది అనమాట. లేస్ టైప్ లో అలా వచ్చింది. వర్క్ వస్తుంది మొత్తం. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది మనకి ఇలా అండి, కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. అంబ్రిల్లా స్టైల్లో ఉంటుంది, కట్ వర్క్ వస్తుంది. Three piece set, L to double X L sizes available. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్. చక్క వైన్ షేడ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక డిజైనర్ పీస్ అయితే చూస్తున్నామండి. మనకి నెక్ అయితే ఇలా కాలర్ నెక్ వస్తుంది. అండ్ నెక్ కూడా మన యోక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. ఇలా వస్తుందండి వర్క్ కూడా. ఇది ఒక కలంకారీ డిజైన్ అట్లా వస్తుంది. హ్యాండ్స్ కూడా బాగున్నాయి, త్రీ ఫోర్త్ వచ్చాయి. అండ్ చూడండి, ఇది చాలా డిఫరెంట్ ఉంది. కింద వచ్చేసరికి మనకి అంతా కూడా గేర్, ఫుల్ గేర్ అయితే వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి లాస్ట్ లో ఫ్రిల్స్ వస్తాయండి. ఈ విధంగా చాలా పెద్ద గేర్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే, చాలా బాగుంది కదా. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ అండి. ఇది దుపట్టా Cotton కదా మేడం?
థర్టీన్ హండ్రెడ్ cost.
ఇది cotton, Pure cotton అయితే వస్తుందండి.
Cotton, pure cotton.
థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఇలా ఉంటుంది. L to double X L sizes అయితే అవైలబుల్. నెక్స్ట్ చందేరి ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. ఫైన్ క్వాలిటీస్ అండి. క్వాలిటీస్ అయితే బాగుంటాయి, ప్రీమియం వస్తాయి. అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట. మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుంది. ఒక పాటు హ్యాండ్స్ కూడా మనకి ఇలా వస్తాయి. అండ్ ఇదంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ లైన్స్ వస్తాయండి థ్రెడ్ వర్క్ తో. కింద వచ్చేసరికి ఈ విధంగా బార్డర్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ అండి. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్. అసలు మంచి క్లాత్ అండి, చాలా బాగుంది. సో కాస్ట్ వచ్చేసి మనకి Thirteen fifty rupees ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే.
Thirteen fifty.
మనకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా చందేరి ఫ్యాబ్రిక్ లోనే వస్తుందండి. ఇది ఒక డిఫరెంట్ కలర్, నేరేడు పండు కలర్ అంటారు, అలా వచ్చింది. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి. డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది, థ్రెడ్ లైన్స్ అయితే వస్తాయి. బ్యాక్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే ఉంటుంది, డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్ కూడా. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి మనకి. ఇది దుపట్టా అండ్ బాటమ్. కాస్ట్ వచ్చేసి Twelve fifty only.
Twelve fifty అండి.
ఇప్పుడు వచ్చేసి మనము కాటన్ త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ప్యూర్ కాటన్ వస్తుంది, చక్కగా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. నెక్ వచ్చి వీ నెక్ వస్తుంది, ఇలా ఉంటుందండి. డార్క్ బ్లాక్ అయితే వస్తుందండి, మనకి కొంచెం లైటింగ్ లో అలా కనిపిస్తుందండి. ఆ బ్లాక్ మాత్రం చాలా బాగుంది పీస్. దాని మీద గ్రే కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇలా ఉంటుంది మనకి టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అలాగే మనకి ఇది త్రీ పీస్ సెట్ అన్నమాట. ఇది వచ్చేసి దుపట్టా వస్తుంది అండ్ బాటమ్ కూడా ఇది వస్తుందండి. సో ఇలా ఉంటుంది. ఇది వచ్చి మనకి ఎక్సెల్ ఎల్ నుంచి డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
లెవెన్ హండ్రెడ్ అండి.
చాలా బాగుంది ఇదైతే, ప్యూర్ కాటన్.
నెక్స్ట్ కూడా మనం ప్యూర్ కాటన్ లో అయితే చూస్తున్నాం. ఇది కూడా కాలర్ నెక్ వస్తుంది. అండ్ వైట్ మీద మనకి బ్లూ కలర్ అయితే వస్తుందండి. ఇలాగైతే డిజైన్ ఉంది. ఇది కూడా ఫ్రంట్ మనకి ఇట్లా స్లిట్ వస్తుంది అండ్ ఎలైన్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కట్స్ కాదనమాట, ఎలైన్ వస్తుంది. ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. ఇది ప్యూర్ కాటన్ అండి, చెప్పాను కదా ప్యూర్ కాటన్ లోనే మంచి మంచి పీసెస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి బోటం అండి, అది బోటం. ఇది వచ్చేసి దుపట్టా. చాలా బాగుందండి. చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మంచి ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. కాస్ట్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ రూపీస్. మంచి డిజైనర్ పీస్ అయితే చూస్తున్నామండి. ఇది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. డార్క్ వైన్ షేడ్ వస్తుందండి. అండ్ డిజైన్ చూడండి, ఇట్లా కట్ వర్క్ వస్తుంది మనకి కింద అయితే. ఇది ఓన్లీ టూ పీస్ సెట్ అండి, త్రీ పీస్ సెట్ కాదు. ఇది వచ్చేసి బోటం అన్నమాట. ఇలా బోటం ఉంటుంది. అసలు నీట్ గా ఉందండి వర్క్ అయితే. మంచి designer piece, thousand fifty rupees only. ఇందులో కూడా సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ పీస్ వచ్చేసి ఇది కాటన్ లో చూస్తున్నామండి. కాటన్ మీద మనకి మిర్రర్ వర్క్, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ విధంగా యోక్ పార్ట్ అంతా డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చి ఇలా ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్ అండి, చక్కగా ఉంది ప్యూర్ కాటన్. కింద కూడా మనకి ఇలాగా చిన్న లేస్ టైప్ లో అయితే వర్క్ వస్తుంది. ఇలా ఉందండి డిజైన్ అయితే. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇది మనకి బాటమ్ అండ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ లో వస్తుంది. ఇలా ఉంటుంది దుపట్టా వచ్చేసి. ఇది L to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కాస్ట్ ఎంత మేడం?
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి.
Only twelve fifty. ఇప్పుడు వచ్చేసి మనము ఫోర్ ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ లో చూస్తున్నామండి. ఇదంతా నెక్ మనకి ఈ విధంగా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అండ్ డిజైన్ కూడా అండి, అసలు ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇలా వస్తుందండి, షిబోరి డిజైన్ టైప్ లో అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. రెడీ టు వేర్ అండి. అసలు ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్స్ కూడా. ఇది కాస్ట్ ఎంత మేడం?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఎల్ టు మనకి సైజెస్ మారినాయి కదా, four five six X L వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఫోర్ ఫైవ్ six
ఇప్పుడు వచ్చేసి మనము ఫోర్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్న త్రీ పీస్ సెట్స్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి వీ నెక్ వస్తుంది. ఇలా ఉంటుందండి. నావీ బ్లూ కలర్, దాని మీద పింక్, మనకి గ్రే అండ్ వైట్ కలర్ తో డిజైన్ వచ్చిందండి. థిక్ కలర్ అయితే ఉంటుందండి, మంచి డార్క్ కలర్ ఉంటుంది. ఇది టాప్ అన్నమాట, ప్యూర్ కాటన్. దీని మీద వర్క్ కూడా వచ్చింది చూసారా, ఇక్కడ వచ్చేసి వర్క్ కనిపిస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇది కూడా ప్యూర్ కాటన్ లో ఇలా వస్తుంది. చాలా స్మూత్ ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే. ఇది బాటమ్ వస్తుంది. మీకు లైట్ దగ్గరికి వెళ్తే లైట్ కనిపిస్తుంది కానీ చాలా డార్క్ కలర్ అయితే ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం ఇది? Twelve hundred only, twelve fifty rupees.
twelve fifty అండి.
Okay, ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుందండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి యోక్ పార్ట్ అంతా చిన్న చిన్న పూసలతో వర్క్ అయితే వస్తుంది. ఇవి సైజెస్ వచ్చి మనకి ఇప్పుడు ఫోర్ టు సిక్స్ ఎక్స్ఎల్ వరకు చూస్తున్నాము.
ఫోర్ టు సిక్స్ ఎక్స్ఎల్ అండి.
ఇది టాప్, ఇది బాటమ్ వస్తుంది అండ్ ఇది దుపట్టా అండి. ప్యూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. వీటిలో మనకి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మనము రేయాన్ ఫ్యాబ్రిక్ లో చూస్తున్నామండి. ఇది వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది three to five X L, four to six X L వరకు అవైలబుల్ గా ఉన్నాయి. ఇట్లా మనకి అంబ్రెల్లా వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇదండి, అది బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది దుపట్టా. చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ కూడా. ఇది కాస్ట్ ఎంత మేడం?
ఇది లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. కాటన్ లో కూడా అసలు చాలా మంచి ఫ్యాబ్రిక్, పార్టీ వేర్ కలెక్షన్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా మనకి ఇలా చిన్న వర్క్ అండి, సన్న వర్క్, నీట్ గా ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా అదే వర్క్ కంప్లీట్ గా ఉంది. సో ఇదంతా చిన్న చిన్న వీవింగ్ డిజైన్ లోనే వచ్చిందండి. అసలు చాలా బాగుంది ఇదైతే. విత్ కాటన్ లైనింగ్ వస్తుందండి. కాటన్ ఫ్యాబ్రిక్ లో మనకి లైనింగ్ కూడా కాటనే వస్తుంది. ఇది కూడా మనకి బాటమ్ అండి. ఇది వచ్చేసి చాలా క్లాసీ లుక్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా ప్యూర్ కాటన్ లో వస్తుంది. ఈ విధంగా ఉంటుందండి. ఇది కాస్ట్ ఎంత మేడం?
థర్టీన్ ఫిఫ్టీ అండి.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మెహందీ గ్రీన్ కలర్ చూస్తున్నామండి. నెక్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇక్కడ చూడండి మనకి ఇలాగా ఇలా వస్తాయి అనమాట, హ్యాంగింగ్ టైప్ లో. చాలా బాగున్నాయండి గవ్వలు, అట్లా చాలా ట్రెడిషనల్ గా అనిపించింది గవ్వలు వచ్చేసరికి. ఇదేమో చక్కగా మనకి వెస్ట్రన్ వేర్ టైప్ లో ఉంది. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి ఇలా వస్తుందండి. దుపట్టా ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే. ఇది బాటమ్. కాస్ట్ ఎంత మేడం ఇది?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. ప్యూర్ కాటన్ వస్తుందండి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి చిన్న చిన్న మొగ్గల్లాగా ఉన్నాయండి, థ్రెడ్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి వీనెక్ వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ అండి ఇది కూడా. And four to six X L వరకు అవైలబుల్ గా ఉన్నాయి. అది బాటమ్ అండ్ ఇది దుపట్టా. దుపట్టా ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. కాస్ట్ వచ్చేసి eleven fifty rupees only.
Eleven fifty.
Next వచ్చేసి బ్లాక్ లో మనం కలంకారీ డిజైన్ లో అయితే చూస్తున్నామండి. నెక్ కూడా చక్కగా వీ నెక్ వస్తుంది. ఇవి కూడా మనకి three to four to six X L వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ విధంగా ఉంటుందండి. అంబ్రెల్లా వస్తుంది ఇదైతే. అండ్ కాటన్ వచ్చేసి మనకి దుపట్టా. దుపట్టా చాలా డిఫరెంట్ అండి, కలంకారీ డిజైన్ లో ఉంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. సో ఈ విధంగా ఉంటుంది. బ్లాక్ మంచి డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు. కాస్ట్ ఎంత మేడం?
థర్టీన్ ఫిఫ్టీ అండి.
Thirteen fifty rupees only. Pure cotton లోనే ఇంకొక డ్రెస్ చూస్తున్నామండి. ఇది సెమీ పటియాలా అంటారనమాట డ్రెస్ ని. ఇది త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయండి. వీ నెక్ వస్తుంది. ఇదంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. అంబ్రెల్లా కట్ వస్తుంది. అండ్ ఇది మనకి దుప్పట్టా ప్యూర్ కాటన్ అండి. అసలు చాలా బాగున్నాయి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది బాటమ్. బాటమ్ ఇలా ఉంటుంది, స్ట్రైట్ లైన్స్. ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కొరియర్ అవైలబుల్ గా ఉంది.
ఇప్పుడు వచ్చేసి మనము మెటీరియల్స్ చూస్తున్నామండి. మంజు ఫ్యాషన్స్ లో మెటీరియల్స్ కూడా తీసుకొస్తున్నారు. లాస్ట్ వీడియోలో కూడా చూసాము. ఇది దుపట్టా వస్తుందండి. దుపట్టా హెవీ వర్క్ అండి. ఇలా ఉంటుంది. క్లాసీ కలర్స్, అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
దీంట్లో ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
మ్హూ.
మనం ఒక కలర్ మామూలుగా శాంపిల్ గా చూపిస్తున్నాను అనమాట.
ఓకే.
థ్రెడ్ వర్క్ అంతా సేమే, కాకపోతే ఈ కలర్ అనేది మొత్తం పేస్టల్ కలర్స్.
ఉమ్. చేంజ్ అవుతుంది. మ్హూ. ఇది వచ్చేసి కాస్ట్ మనం వీడియోలో నెంబరు ఇస్తాం కదా, నైన్ ఫిఫ్టీ రూపీసా?
నైన్ ఫిఫ్టీ అండి.
ఓకే. ఇది కూడా చాలా బాగుందండి. మొత్తం పూసలతో వర్క్ వచ్చింది. ఇలా ఉంటుంది. ఒ- మనకి నెక్ దగ్గర వచ్చేసి మనకి హెవీ వర్క్ వస్తుంది లెహరియా ప్యాటర్న్ లో. ఇది బాటమ్ అండ్ దుపట్టా సీక్వెన్స్ తో కట్ వర్క్ వచ్చింది దుపట్టా. ఇది ఎంత మేడం?
థౌజండ్ ఫిఫ్టీ అండి.
Thousand fifty rupees only.
ఈ ఈ సైజెస్ వచ్చేటప్పటికి మీకు ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ దాకా వస్తాయండి ఇవి.
సెవెన్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా సరిపోతాయి.
సఫిషియెంట్ గా, అంటే కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళు కుట్టించుకోవచ్చు.
ఉమ్. కుట్టించుకోవచ్చు. ఓ, వీటిలో కలర్స్ వస్తాయా మేడం?
దీంట్లో ఈ వర్క్ లో మారుతుంది, టూ కలర్ టూ డిజైన్స్ మారుతుంది.
ఉమ్. మ్హూ.
మిగిలిందంతా రెడ్ అనేది common, gold Common.
common. Okay. Next వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం?
ఇది యాక్చువల్గా మస్లిన్ స్టైల్ వస్తుందండి ఇది.
ఉమ్. ఓకే.
ఇది
మనకి నెక్ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. అండ్ ఇది బాటమ్ వస్తుంది. దుపట్టా వచ్చేసి cut work, chicken Carey work అంటారు కదా, ఇలా వస్తుంది. ఇది ఎంత మేడం ప్రైస్?
ఇది మీకు వచ్చేటప్పటికి థౌజండ్ ఫిఫ్టీ అండి.
Thousand fifty. Okay. ఇవన్నీ కూడా మనకి ఎక్సెస్ నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వాళ్ళ వరకు కూడా సరిపోతాయి.
సెవెన్ ఎక్స్ఎల్ అండి.
మనం చూపిస్తున్న ఉమ్.
సెవెన్ ఎక్స్ఎల్ దాకా వాళ్ళు ఫ్రీగా, ప్యాంటు కూడా చాలా ఫ్రీగా వచ్చిందండి వాళ్ళకి.
ఓకే. మనం చూపించే మెటీరియల్స్ అన్ని కూడా సేమ్.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇది కూడా చాలా బాగుందండి థ్రెడ్ వర్క్.
ఇది కూడా మీకు ఫోర్ కలర్స్ వస్తాయండి. ఈ థ్రెడ్ వర్క్ అనేది కామన్. ఈ కలర్ మాత్రం మారుతుంది, లోపల ప్యాంట్ ఉంటుంది.
మారుతుంది. మ్హూ.
ఇది వచ్చేటప్పటికి మీకు దుపటా వచ్చింది.
ఉమ్. ఇలా వస్తుంది.
జస్ట్ శాంపిల్ బేస్ కింద చూపిస్తున్నాం.
ఓకే. Cost madam?
ఇది కాస్ట్ వచ్చి నైన్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఎక్కడ తక్కువ కాస్ట్ తేలేదు.
ఉమ్.
అంటే మనం స్టిచ్చింగ్ కాస్ట్ అనేది మన దగ్గరైనా కుట్టించుకోవచ్చు, లేదంటే వాళ్ళు బయటైనా కుట్టించుకోవచ్చు.
అవును. ఓకే. ఇక్కడ కూడా ఉంది మన దగ్గర కూడా.
స్టిచ్చింగ్ ఇక్కడ కూడా ఉంది.
ఓకే. ఇది నెక్స్ట్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. నెక్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తో వీవింగ్ తో ఇలా డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకి దుపట్టా అండి. దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది. ఇలాగా బోర్డర్ లో వచ్చి కట్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి ఎండింగ్ లో వచ్చేసి ఈ విధంగా కట్ వర్క్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది. వీటిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇది మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది మనకి. ఉమ్, అంటే నెక్ దగ్గర వస్తుంది అనమాట. ఇది వచ్చేసి వి నెక్ వస్తుంది, మ్యాంగో డిజైన్.
ఇది వీ నెక్ వస్తుందండి. వీ నెక్ వచ్చి మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఇది వచ్చి దుపట్టా కట్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉందండి. ఇది ఎంత మేడం?
సెవెన్ సెవెంటీ ఫైవ్ అండి.
కలర్స్ వస్తాయా?
కలర్స్ ఉంటాయి అన్నిట్లో ఫోర్ కలర్స్. జస్ట్ sample కి చూపిస్తున్నా.
అన్నిట్లో four colours. Okay. Seven seventy five.
వాళ్ళు ఏమైనా కావాలి అనుకుంటే మనకి పిక్ పెడితే మిగిలిన కలర్స్ నేను పెడతాను.
పెట్టచ్చు. ఓకే. ఈ డ్రెస్ అయితే చాలా డిఫరెంట్ గా ఉందండి. మనకి కింద వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ లాగా ఇవి కింద వస్తాయి. మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది నెక్
హల్దీస్కి ఈ మధ్య బాగా అడుగుతున్నారండి ఎల్లో కలర్ అనేది.
ఎల్లో కలర్. అవును,
ఈ హల్దీ కోసం అని చెప్పి తెచ్చామన్నమాట.
తెప్పించారు.
హుహు. ఇదంతా డిజైన్ అండి. ఇలా వస్తుంది. ఇది లాస్ట్లో మనకి ఇలా హ్యాంగింగ్స్ లా వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి దుపట్టా.
దుప్పట.
ఇదెంత మేడం ప్రైస్?
ఇది వచ్చేటప్పటికి మీకు థౌజండ్ రూపీస్ అండి.
Thousand rupees. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఆ.
అవునా? ఇది సింగిల్ కలరే.
ఆ, హల్దీ కోసం అని చెప్పి అడుగుతున్నారని చెప్పి తెచ్చాం.
అవును. హుహు.
ఇది మాత్రం ఓన్లీ ఎల్లో ఇదే వస్తుంది అంతే.
యెల్లో. ఓకే. ఇవన్నీ కావాలన్నా ఉంటాయి.
ఆ.
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ లోనే మనము డ్రెస్ మెటీరియల్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇదంతా వర్క్ అండి. మనకి వర్క్ వస్తుంది. నెక్ ఇలా వస్తుంది, రౌండ్ నెక్. ఇది దుపట్టా. ఇది వచ్చేసి బాటమ్.
ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి material.
మెటీరియల్ మేడం ఇది? Six fifty rupees only అండి. చాలా బాగుంది. వీటిలో కూడా మనకి పింక్ వస్తుంది.
దీంట్లో ఇంకోటి పింక్ వస్తుంది.
ఓకే. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇదంతా కూడా మనకి యోక్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది అనమాట. రౌండ్ నెక్ వస్తుంది. అండ్ దుపట్టా హైలైట్ అండి. బార్డర్ లో మనకి చూసారా, చిన్న లేస్ టైప్ లో అయితే అనిపిస్తుంది, కానీ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. కట్ వర్క్ వస్తుంది. కలర్ కూడా బాగుంది. ఇదెంత మేడం?
ఎయిట్ హండ్రెడ్ అండి.
Only eight hundred rupees.
దీంట్లో కూడా colours
Okay. Next grey colour లో చూస్తున్నామండి. ఇది కూడా మనకి ఇట్లాగా పర్ల్స్ తో వర్క్ వస్తుంది. ఇట్లా మిర్రర్స్ వస్తాయి, థ్రెడ్ వర్క్, రౌండ్ నెక్ వస్తుంది. ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. మనకి దుప్పటా అయితే ఫుల్ వర్క్ అండి, హెవీ వర్క్ వస్తుంది. Sequence, thread work, so full గా ఉంటుంది. లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్స్ ఉంటాయి.
ఇదేంటి మేడం? ఫాయిల్ ప్రింట్ వస్తుంది కదా.
Foil print
అవును, పూసలతో వర్క్ వచ్చిందండి నెక్ దగ్గర అంతా. డిజైన్ బాగుంది. ఇది వచ్చి దుపట్టా సీక్వెన్స్ లైన్స్ లా ఉంది. అలాగే మనకి థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది ఇట్లా సెల్ఫ్. ఇదెంత madam?
Nine fifty అండి.
Nine fifty rupees only. Colours ఉంటాయి.
స్టైల్ అండి.
Shimmer style. Okay ఓకే, బాగుంది ఇది.
ఇది డిజిటల్ ప్రింట్ దుప్పట. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి.
కలర్ డార్క్, డార్క్ కలర్ ఉంది.
పేస్టర్ వస్తాయి ఇవి.
పేస్టల్ మనకి వీడియోలో కన్నా డార్క్ కలర్ అయితే కనిపిస్తుందండి. వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది. వర్క్ చూడండి ఎంత బాగుంది. ఇదంతా పూసలతో వర్క్ వస్తుంది. Only nine fifty rupees. ఇది దుపట్టా. అండ్ మంచి కలర్ అండి. అసలు ఈ వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది. చాలా హెవీగా ఉంది. ఇదంతా నెక్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది. ఇది nine seventy five rupees only అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే అసలు చాలా బాగుందండి. వర్క్ కూడా చాలా నీట్ గా వచ్చింది చూడండి. ఇలా ఉంటుంది. ఇదంతా నెక్ అన్నమాట. ఈ కింద వచ్చేసి ఒక టూ ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటుంది
ఇది
ఇక్కడ. అండ్ బార్డర్ లో కూడా మనకి ఇలాగా ఇలా డిజైన్ అయితే వచ్చిందండి. అసలు చాలా నీట్ గా ఉంది వర్క్. అండ్ దుపట్టా చూడండి, ఇంకా చాలా బాగుంది. కట్ వర్క్ వచ్చింది. అండ్ ఇట్లా మనకి ఫ్లవర్స్ వచ్చాయి. సో వీటిలో కలర్స్ ఉన్నాయా మేడం?
కలర్స్ ఉన్నాయండి.
కలర్స్ అన్నిటికీ ఫోర్ కలర్స్ అయితే వస్తాయండి.
అన్నిటికీ ఫోర్ ఫోర్ కలర్స్.
Only thousand rupees.
Thousand rupees.
Next ఇది కూడా మంచి క్లాసీ కలర్ అండి. ఇది కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. ఇలాగా మగ్గం వర్క్ టైప్ లో అయితే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా. ఇది eight eight seventy five rupees only.
Eight seventy five. దీంట్లో కూడా Colours వస్తాయి.
కలర్స్ వస్తాయి.
నెక్స్ట్ ఇది వచ్చేసి గంగా కాటన్ అండి. ఇప్పుడు గంగా కాటన్ చాలా బాగా యూజ్ చేస్తున్నారు. చాలా స్మూత్ గా కూడా ఉంటుంది. మీకు ఇక్కడ చూడొచ్చు గంగా కాటన్. సో దీనిలో క్లాసిక్ కలర్ అండి, చక్కగా నీట్ గా ఉంది.
దీంట్లో ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి.
ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయా? ఓకే, త్రీ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది దుపట్టా, ఇది కూడా ఫైన్ గా వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పద్నాలుగు వందల యాభై రూపాయలు. వీటిలో ఇంకా త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.